Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారి పైన పాట. ఏమి వైభవం ఏమి రాజసం వర్ణించతగునాదేవి. ఏమి వైభవం ఏమి రాజసం వర్ణించతగునాదేవి. అండపిండ బ్రహ్మాండ నాయకి, అండపిండ బ్రహ్మాండ నాయకి, ఏమని నిన్ను వర్ణించగలనే అమ్మ. ఏ పీఠమేసి నిన్ను నిలిపేను తల్లి, ఏ పీఠమేసి నిన్ను నిలిపేను తల్లి. పదునాలుగు భువనాలు మోసేటి తల్లి, పదునాలుగు భువనాలు మోసేటి తల్లి, మల్లేశుని పట్టపురాణి శ్రీ భ్రమరాంబికాదేవి. ఏమి రాజసం ఏమి వైభవం వర్ణించదగునాదేవి, వర్ణింపగల నాదేవి. అనువనువు నీవే అండపిండ బ్రహ్మాండ నాయకివే, అనువనువు నీవే అండపిండ బ్రహ్మాండ నాయకివే. చతుర్భుజములతో శూలపాణి అసుర సంహారిణి ఆదిశక్తి, చతుర్భుజములతో త్రిశూలధారిణి అసుర సంహారిణి ఆది పరాశక్తి. శ్రీశైల శిఖరాన కొలువైన తల్లి మముగన్న మాయమ్మ భ్రమరాంబిక, మముగన్న మా తల్లి భ్రమరాంబికాదేవి. ఏ పీఠమేసి నిన్ను నిలిపేను తల్లి, ఏ రూపుతో నిన్ను కొలిచేదనమ్మా, ఏ పూలు తేవాలని పూజకమ్మా. అనువనువు నీవే సర్వాంతర్యామిని, అనువనువు నీవే సర్వాంతర్యామినివే, అండపిండ బ్రహ్మాండ నాయకివే. కరుణించి మమ్ము కాపాడవే జనని, సహస్ర రూపములాతో సహస్రనామములాతో ప్రతి చోటనున్నావే పరమేశ్వరివై. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి కాశీ విశాలాక్షి కరుణించవే తల్లి జలజాక్షి కరుణించవే అమ్మా మము కా కాచుకోవే తల్లి బహుజన రూపిణి భద్రకాళివే దుష్ట సంహారినివే ప్రళయకారినివే అమ్మా కలకత్తా కాళీ మైసూరు చాముండేశ్వరివే శ్రీలలిత శివకామేశ్వరివే శివకామేశ్వరివే. ఏమి రాజసం ఏమి వైభవం వర్ణించగల నా దేవి వర్ణించతగు నా దేవి. నా మనసే నీకొక హృదయ పీఠముగా చేసి నిలిపెదనమ్మా కదలి రావే శివ సమేతముగా నా హృదయ మందిరమున కొలువు తీరగా. కదలి రావే అమ్మా శివ సమేతముగా నా హృదయమున నిలచియుండవే అమ్మా. నా మనసే నీకొక మరుమల్లెలుగా చేసి మెడలో హారము వేతును తల్లి మెడలో హారము వేసెదనమ్మా. ఏ పూలతో నిన్ను పూజించేను ఏ నైవేద్యములు తేగలనమ్మా. చెరుకు ఇంటి వానికి జననివైన నీవు ఏ తీపి నైవేద్యములు తేగలనమ్మా. క్షీరకడలిలో వెలసితివమ్మా క్షీరసాగరి పుత్రిక వేచనని క్షీరసాగరుని పుత్రిక వేచనని. నా పంచ ప్రాణాలు పంచ నైవేద్యాలుగా చేసి అర్పణ చేసదనమ్మా. నా కనులే నీకు కర్పూరహారతులే వెలిగించదనమ్మ. నా తనువే నీకొక పాదపీఠముగ చేసి నిలుపుకొందునే అమ్మా. కడదాక నిన్ను పూజించదనమ్మా. ఏ వేలైనా ఏ రీతిగనున్నా మరువరాదు నీ నామస్మరణ, వీడరాదు నీ పాద పద్మములు, వర్ణింపతగునా దేవి. ఏమి రాజసం ఏమి వైభవం వర్ణింపగలనా దేవి. శ్రీశైల శిఖరాన మల్లేశు హృదయాన వెలుగొందిన తల్లి శ్రీ భ్రమరాంబికాదేవి. ఓం శ్రీ భ్రమరాంబికాయ నమః. Thank you for watching my video. Please subscribe and share. Hi friends.